నిన్న ఇక్కడే ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక పిట్టల దొర వచ్చి, పిట్టల దొర ఏంటంటాడంటే, గవర్నమెంట్ తాలూకా హాస్పిటల్ పీపీపీ విధానంలో ప్రైవేటు వారికి అప్పచెప్తూ ఉంటే వారు వాళ్ళని విమర్శించవలసింది పోయి తిరిగి ఎవరైతే ఈ గ్రామీణ ప్రాంతాలకు అవసరమైనటువంటి గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ మెడికల్ కాలేజీని కాదని ఇప్పుడు ప్రైవేటు వారికి దారాదత్తం చేస్తూ ఉంటే నోరు ఎలబెట్టుకొని చూసింది కాకుండా తిరిగి విమర్శలు చేస్తూ ఉంటాడు ఈ పిట్టల దొర. ఈ పిట్టల దొరకి ఇక్కడ ఏ అవకాశం కుదిరినట్లేదు. కుదరక మరి నలుగురిలోనూ నానాల అనే ఆలోచనతో మరి మా మాజీ ఎమ్మెల్యే గారిని కూడా ఓ మాట అనడం జరిగింది. ఏంటంటే అది ఆయన విశాఖపట్నం పోయి అక్కడ వైద్యం చేయించుకోలేదా అని. ఆయనకి కానీ మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి కానీ విశాఖపట్నం ఏంటి హైదరాబాద్ పోయి వైద్యం చేయించుకునే అవకాశం సత్తు ఉంది కాబట్టి వాళ్ళు వెళ్ళగలరు. మరి మరి మన ప్రాంతంలో బడుగు బలహీనమైనటువంటి పేదలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా విశాఖపట్నం వెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకోలేరు. దగ్గరలో ఉన్నటువంటి మన మాకవరపాలెం సరౌండ్స్లో ఉన్నటువంటి హాస్పిటల్కి వెళ్ళి మరి అన్ని సదుపాయాలు ఇక్కడ ఉండి గవర్నమెంట్ హాస్పిటల్ మనం తీసుకున్నట్టయితే అందరూ ఇక్కడే వైద్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. నువ్వైనా మాత్రం ఒక కిలోమీటర్న్నర దూరంలో ఉన్న హాస్పిటల్ నువ్వు మాత్రం చేయించుకుంటావా? నువ్వు విశాఖపట్నమే పోయి చేయించుకుంటావు ప్రైవేట్ హాస్పిటల్లో. నువ్వెందుకు నీతి కబుర్లు చెప్తావు? ఇప్పుడు ఆ ఏయో చెప్తున్న వాళ్ళు అక్కడ ఇప్పించలేదు, ఆ 7 30 ఏళ్ళు ఇప్పించలేదు, ఇంకో దగ్గర ఇప్పించలేదు. ఆ భూములన్నీ నువ్వెవడు అడిగాడా? నేను అడిగారా? ఇన్నాళ్ళు బట్టి ఏం పోటాడుతున్నావు నువ్వు? ఈరోజు అక్కడ ఏదో మీ అధికారం ఉంది కాబట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్కడ ఏదో దోసి దెబ్బాలని ఆలోచనతో ఉన్నావు తప్పితే నువ్వు ప్రజల గురించి ఏమైనా ఆలోచించే విధానం ఉందా? నీకు చేతనైతే స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారితో మీరు మాట్లాడి, అయ్యా మాకు ఆ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటే మా మండల ప్రజలే కాదు 2-3 నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి అక్కడ గవర్నమెంట్ సదుపాయాలతో మంచి హాస్పిటల్, అలాగే ఎంతోమంది నిరుపేదలు మంచి చదువు వస్తున్నటువంటి చదువుకున్నటువంటి ఉద్యోగ స్టూడెంట్స్ మంచి కాలేజీ రావడం వల్ల వారికి కూడా ఎంతో మెడికల్ సీట్లు అవనివ్వండి, ఎంతో ఎంప్లాయ్మెంట్ ఉంటుంది ఇక్కడ గవర్నమెంట్ కాలేజీ ద్వారా. అలాంటిది ఇంతమందిని కాదని అంత ఎందుకు నీకు ప్రైవేట్ హాస్పిటల్ అయితే ఉన్న వాళ్ళకి మనం మేలు చేసిన వాళ్ళు అవుతాం. అదే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే లేని వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఇంతకీ నీ స్టాండ్ ఏంటి? నువ్వు ఉన్నవాడి కేసు ఉంటావా, లేనివాడి కేసు ఉంటావా? లేనివాడి కేసు ఉన్నట్టయితే నువ్వు వెళ్ళి అయ్యన్న పాత్రుడు గారి కాళ్ళ ఎల్లో రమ్మంటే మేము కూడా వస్తాం, ఇది గవర్నమెంట్ ఫారం చేయమని చెప్తాం. నువ్వు నీ శాతం అయితే ఆ ప్రయత్నంలో నువ్వు నిరుపేదలకి సాయం చేసే పరిస్థితిలో ఉండి తప్పితే నువ్వేదో కార్పొరేట్ స్కూలు, పీపీపీ విధానం ఇవన్నీ మనకెందుకయ్యి? లేక లేక మనకు వచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకునే పరిస్థితులు ఉండాలి తప్ప రాజకీయాలు ఉంటా ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇవి ఎలా మీరున్నారో రేపు మేము ఉంటాం. అంతేగాని లేనిపోని ఇవన్నీ చెప్పి అలా అక్కడ అది చేసాం, ఇక్కడ ఇది చేసాం, ఈ జనాన్ని అంత నువ్వు తీసుకొచ్చేదటే. వాళ్ళకి మంచి అవకాశం కల్పించారు మాజీ ఎమ్మెల్యే గారు. దానికి వాళ్ళు బాగుంది కాబట్టి, వాళ్ళకి ఇచ్చినటువంటి ప్యాకేజీ బాగుంది కాబట్టి వాళ్ళు ముందు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బాబు అది బాగానే ఉంది, మాకు కూడా పక్కనే మా తాలూకు భూముల తాలూకు విలువ పెరుగుతుందని చెప్పేసి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు. మా వాళ్ళు 70 మంది ఉన్నారు, 80 మంది ఉన్నారు. ఈవేళ నీకు వెనకాల ఉంటే ఉండొచ్చు, ఆవేళ మా వెనకాల ఉన్నారు. అవన్నీ ఎందుకు మాటలు, పిట్టదొరల మాటలు? నేను అడిగాను, ఇప్పుడు అడిగాను, ఏట్రా ఏటి పరిస్థితి అంటే, బాబు వాడికి ఒక చక్కెర తుపాకీని టోపీ వాడు తేడా వచ్చింది బాబు, లేకపోతే పిట్టల దొర కబుర్లు ఇంకా ఎక్కువ చెప్పిన బాబు అంటున్నారు వాళ్ళు. అంచేత ప్రతిదానికి హేళనగా ఇదిగా మాట్లాడుకోకూడదు మనం. నువ్వు మాట్లాడే మాటలన్నీ కూడా ఎలా ఉన్నాయంటే, చీ అంటే ఎదరోడిది, పొగిడితే నీది. నువ్వు ఏదో మాట సిరుకొని నువ్వు లేనిపోని ఇవన్నీ కల్పించి ఇక్కడ ప్రజల్ని భయభ్రాంతులు చేసేసి ఏదో వాళ్ళు ఆశించేసి చేద్దామని ఆలోచనతో తప్పితే ఇక్కడ మాకవరపాలెం మండలంలో ఉన్నటువంటి ప్రజానీకానికి నువ్వు మేలు చేసే విధానంగా ఏమీ లేవు. నీ సొంత స్వభావానికి ఏమైనా చేయడానికి, ఏమైనా సృష్టించడానికి సిద్ధంగా ఉన్నావు తప్పితే దయచేసి ఇలాంటివన్నీ మానుకో. ఇది అందరికీ పనికొచ్చింది. పనికొచ్చిన దానికి మన అందరం కూడా సపోర్ట్ చేద్దాం. ఇక్కడ పేదరికాన్ని మన ఉన్నటువంటి చదువుకున్నటువంటి పిల్లలందరికీ నర్సింగ్ అవనివ్వండి, డాక్టర్లు అవనివ్వండి, ఎంతో దూరం నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటారు. ఈ ఏరియా డెవలప్ అవుద్ది, ఇది ఆలోచించండి. అంతేగాని ఎవరికో ప్రైవేట్ వ్యక్తికి ఒక వ్యక్తికి గట్టుపెట్టి ఆడి చుట్టూ దండలు కట్టుకొని నిలబడే సాంప్రదాయాన్ని మనం ఇక్కడ తీసుకురావద్దు. దయచేసి ఆలోచించి మరొక్కసారి పునరాలోచన చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.